నారాయణ వెంకటేశ్వరరావు గారు తండ్రి ముసలయ్య గారు వంద రూపాయలు కానుకగా అందించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ జగదాంబ ఆశీస్సులు అనుగ్రహం ఎల్లవేళ కలగాలని కోరు ప్రార్థిస్తూ ఉన్నాం. భక్త మహాశయ అన్నప్రసాద కార్యక్రమం కొనసాగించబడుతూ ఉంది. భక్తులు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆలయ సన్నిధిలో సన్నిధిలో జరిగేటటువంటి యొక్క అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
అటు కాదురా, అక్కడ అల్ల అక్కడ ఆగిపోయింది. తినమ్మా. బూరే అల్లదన్న. ఏ పూరే ఏ రెండు కూరలు ఉన్నాయా? రే
రే బాబు గుద్దేసుకున్నానండి బయట. ఎందుకు కొన్నారు?
రే వెజ్ చికెన్ ఏరియాలో చేస్తారు.
ఒకసారి ఫోన్ ఇవ్వ.
శంక వెంకట సత్యనారాయణ గారు మెడికల్ షాపు ఇరవై ఐదు కేజీల బియ్యం, ఆకుల సాయి గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, ఇనుకొండ ఆంజనేయులు తండ్రి చంద్రరావు గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, వల్లభుని శివ గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, ఇనుకొండ దుర్గారావు గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, ముచ్చల కరుణ గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, వేమన వెంకటేశ్వర గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, బల్ల నాగేశ్వరరావు గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, దూరం దుర్గా అభిమన్యు గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, మేడిసెల్ల లక్ష్మణ్ గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, ఎర్రంశెట్టి రమేష్ గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, పాలపర్తి జాన్ గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, తిప్పల్ల బుల్లబుల్ గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, మల్లెపూడి నరసింహమూర్తి నాగరాజు బ్రదర్స్ తండ్రి సుబ్బారావు గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, రావూరి బాబులు గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, సాధనాల బుజ్జి గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, ఇనుకొండ యేసుబాబు గారు సంగయ్య గారు యేసు గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, ఇనుకొండ శ్రీని గారు పదో వార్డు పంచాయతీ వార్డు మెంబర్ గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, మోపిదేవి చలపతిరావు గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, లోకాకొండ బాదంగీరు వారు ఇరవై ఐదు కేజీల బియ్యం, ఏదా సువర్ణరాజు గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, బొలిశెట్టి నరసింహారావు గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, గంధం శనకాశి గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, అడ్డాల వనమహేశ్వరరావు గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, తిప్పల సిట్టిబాబు గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, ఇనుకొండ ఇరవై శ్రీను గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, కోన దుర్గ నాగేంద్ర తండ్రి గంగారావు ఇరవై ఐదు కేజీల బియ్యం, పడాల శ్రీను యేసు బ్రదర్స్ ఇరవై ఐదు కేజీల బియ్యం, గుబ్బల ఏడుకొండల గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, గరికిపాటి శేషయ్య బుజ్జి చికెన్ సెంటర్ ఇరవై ఐదు కేజీల బియ్యం, సప్త చిప్పగిరి రాంబాబు ఇరవై ఐదు కేజీల బియ్యం, దేవరపు రామకృష్ణ ఇరవై ఐదు కేజీల బియ్యం, మోపిదేవి శివ ఇరవై ఐదు కేజీల బియ్యం, బురుసు రాంబాబు ఇరవై ఐదు కేజీల బియ్యం, ఇనుకొండ ఏడుకొండలు జై నాగశ్రీ ట్రాన్స్పోర్ట్ ఇరవై ఐదు కేజీల బియ్యం, మే మేడిసెల్ల నానాజీ ఇరవై ఐదు కేజీల బియ్యం, ఇనుకొండ సూరిబాబు ఇరవై ఐదు కేజీల బియ్యం, కొప్పిరెడ్డి రాంబాబు ఇరవై ఐదు కేజీల బియ్యం, బల్ల పెద్దిరాజు ఇరవై ఐదు కేజీల బియ్యం, మోపిదేవి నాగబాబు ఇరవై ఐదు కేజీల బియ్యం, మోపిదేవి శ్రీనివాసరావు గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, గంధం పెద్ద ఏడుకొండల గారు ఇరవై ఐదు కేజీల బియ్యం, షేక్ సుబాన్ ఇరవై ఐదు కేజీల బియ్యం, ఆకుల దీక్షిత్ లవన్ సాయి తండ్రి ఇరవై ఐదు.
మనీ ఒకసారి ఫోను